గీమె పుణ్యాత్మురాలే, గీమె ఈమె పుణ్యాత్మురాలు. ఈ యువతి ఏం చేసింది తెలుసా? ఆఖరికి కన్యాత్వాన్ని వేలం వేసింది ఆమె. మరి బట్టలను వేలం వేసినట్టే వేసింది ఆమె. చెప్పులను, బట్టలను, కత్తులను వేలం వేస్తారు కదా. ఆ మధ్య గాంధీ తాత వాడిన ఆ వస్తువులను వేలం వేసిండు దక్షిణాఫ్రికాలో. అంతకుముందు హీరోయిన్ వాడిన బట్టలను వేలం వేసిండు. ఈమె ఏకంగా కన్యాత్వాన్ని వేలం వేసింది. ఇక పాడుకున్నోనికి పాడుకున్నంత పాట ఉంటారు కదా రసిక ప్రియులు, శృంగార ప్రియులు ఉంటారు కదా. ఇక ఈ ఈ దీంట్లో పాల్గొన్నాడే. నిన్న ఈ ఈ వార్త రాగానే చదివినా ఏంది ఇది అనిపించింది. ఒకప్పుడు కన్యాశ అది కన్యాశుల్కం కన్యాశుల్కం ఉండే. ఏంది, అమ్మాయిని పైసలు ఇచ్చి కొనుక్కొని పోయేది. వాడు ముసలోడా, ముడిగోడా, చేతగానోడా, చేతనైనోడా పక్కన పెడితే ముసలోడైనా గింత గింత కావాలని తల్లిదండ్రులు అడిగిండ్రు అనుకో, ఈ పైసలు చేతిలో పెట్టి ఆమెను పట్టుకొని పోయేది. ఇప్పటికి ఇప్పుడు ఎట్లా అయింది తెలుసా? రివర్స్ అయింది. వీళ్ళే మమ్మల్ని కొనుక్కపోర్రా మీరు అంటాను. మీ మీ దమ్ము ఎంత ఉన్నదో కొనుక్కపోర్రిగా, నన్ను కొనుక్కపోవాలంటే ఇంత ఇంత రేటు చెల్లించాలి, ఇంత రేటు చెల్లించాలి నన్ను కొనుక్కొని పోవాలంటే. ఇది ఓ విధంగా కొనుక్కొని పో పో అని చెప్పకుండా ఏకంగా ఆమె కన్యాత్వానికే ఎసరు పెట్టిందిగా. ఏంటంటే ఇప్పుడు నాతోటి మీరు పవలించాలంటే, నాతోటి ఓ విధంగా ఇక మన మనం తెలు తెలు తెలంగాణలో మాట్లాడడం కాపురం చేయాలంటే, నాతో సో కాసేపు గడపాలంటే ఇగో ఇంత చెల్లించాలి వేసింది. ఎవరీమే దొరసాని? Hollywood star. Virginity for sale, ఏది సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అన్నట్టు నన్ను ఎవడైనా కొనుక్కొని పోర్రా అని సాయి ధరమ్ తేజ్ గారు ఒక సినిమా తీసిండు కదా. ఇప్పుడు ఈమె గిట్లా వర్జినిటీ ఫర్ సేల్. ఇక ఎట్లా ఎగబడ్డారు తెలుసానే? యూరియాకి ఎగబడ్డట్టు ఎగబడ్డారు, కంట్రోల్ బియ్యానికి ఎగబడ్డట్టు ఎగబడ్డారు. మన దేశం వాళ్ళు కనుక గిట్లా పెడితే ఇక ఎట్లుండో కానీ ఈ అసలు ఇది అడ్వాన్స్డ్ దేశాలలో కూడా గిట్ల ఎగబడ్డారు అనేది ఆశ్చర్యం అనిపించింది నాకు. వర్జినిటీ ఫర్ సేల్, కన్యత్వాన్ని విక్రయించిన యూకే యువతి, వేలంలో పద్దెనిమిది కోట్లకు దక్కించుకున్న హాలీవుడ్ స్టార్. ఓహో, హాలీవుడ్ స్టార్ దక్కించుకున్నాడు, ఈమె వేలం వేస్తే హాలీవుడ్ స్టార్ దక్కించుకున్నాడు. గిట్లా చూడు ఎక్కడికి పోయినా. ఇప్పుడు వీళ్ళని చూసి ఖచ్చితంగా మనోళ్ళు కూడా తయారవుతారు. చూడుర్రి మీరు, చూడుర్రి, ఇంకా దానికంటే ఎక్కువ చేస్తారు మనోళ్ళు. ఇంకా ఆ పోరగాళ్ళన్నా అంతో ఇంతో అడ్వాన్స్డ్ దేశాలలో పుట్టింది కాబట్టి కొంత పాష్గా వర్జినిటీ ఫర్ సేల్ అని పెట్టింది. కానీ ఇక మనోళ్ళ దానికి అరాచకం ఉంటుంది, మామూలు అరాచకం ఉండదు ఇక మనోళ్ళది. ఏది ఈ దొరసాని అమ్మా వచ్చినావా అమ్మ? మళ్ళీ మాస్క్ కూడా పెట్టుకున్నావా అవ్వా తల్లి, మాస్క్ కూడా పెట్టుకున్నావు. ఇక కన్యాత్వాన్ని వేసినప్పుడు వేలం, ఇక మాస్క్ ఎందుకు నీకు? కన్యత్వాన్ని విక్రయించిన యూకే యువతి, ఆ వెర్రిగా ఎగబడిన కోటీశ్వర్లు, వేలంలో పన్ పద్దెనిమిది కోట్లకు దక్కించుకున్న హాలీవుడ్ స్టార్. డిజిటల్ యుగంలో కొత్త కొత్త పో కొత్త కొత్త పోకట్లు అంటారు ఇవి, వెర్రి వెర్రి పోకట్లు అంటారు ఇవి. వెర్రి పోకట్ల కొత్త పోకట్ల ఇవి. ఇప్పుడు అందం ఉన్నది కాబట్టి నా అందాన్ని దక్కించుకొని నాతో గడుపుర్రు అన్నట్టే కదా. ఓ విధంగా ఏంటిది ఇప్పుడు మన రామాయణంలో సీతను దక్కించుకోవడానికేమో అక్కడ స్వయంవరం పెడతారు, అదొక పద్ధతి, అది అప్పటి పద్ధతి. తర్వాత కన్యాశుల్కం వచ్చింది. ఇప్పుడు ఏమొచ్చింది, ఏకంగా వర్జినిటీనే వేలం వేసి పడేసింది. అదో స్టైలు, ఇదో స్టైలు, ఇదో స్టైలు. ఇది వెర్రిపోకడ కాదు ఇది. అంటే ఇప్పుడు ఇక్కడ ఇదో ఇక్కడ ఒకటి ఉన్నదే వీళ్ళకి సంబంధించిన పాయింట్, ఇది స్త్రీ హక్కు, ఆమె చూజ్ చేసుకుంటాను. అక్కడ సీతకు హక్కు లేదు, సీతను ఎవడైనా గెలుచుకోపోవచ్చు. అక్కడ రావణుడు గెలిస్తే రావణుడు గెలుచుకోవచ్చు, రావణుడు గెలిస్తే రావణుడు గెలుచుకోవచ్చు, ఇంకో ఆకాశరామన్న వస్తే ఆకాశరామన్న గెలుచుకోవచ్చు. సీతకు గీనే కావాలని సీతకు అడిగే హక్కు లేదు అక్కడ అప్పటి టైంలో. అక్కడ ఎవడు యుద్ధం చేసి గెలుచుకుంటే గవాడే, ఎవడా బాణాన్ని ఎత్తే వాడే. ఇక తర్వాత కన్యాశుల్కంలో కూడా స్త్రీకి అడిగే హక్కు లేదు, నాకు వాడు నచ్చలేదు నేను వాంతోడు పోలే, పైసలు ఇచ్చి కథ పట్టుకొని పోడే. కాకపోతే ఇక్కడ ఈమె ఛాన్స్ ఇది చూడు, ఆడవాళ్ళ చాయిస్ వచ్చే వరకు ఎంత దారుణంగా ఉంటుందో అర్థం చేసుకోరు. ఇక నీకు ఏ మతం కూడా స్త్రీకి అధికారం ఇవ్వలేదా? మీరు మత గ్రంథాలు చదువుర్రి, స్త్రీకి అధికారం ఇస్తే ఏం చేస్తారో మత గ్రంథాలలో ఉన్నది ఇది గంతే. స్త్రీకి అధికారం ఇయ్యద్దా నేను చెప్తానుగా, మీరు ఏమని అనుకోర్రి, ఇల్లును మొత్తం ఇట్లా ఇట్లా చేస్తారు, తిరమర్ర చేస్తారు. డిజిటల్ యుగంలో వెర్రి వెర్రి పోగలు పుట్టుకొస్తున్నాయి. ఇది వరకు ఉన్న కట్టుబాట్లను చెరిపివేస్తూ తనకు నచ్చినట్టుగా బతికేయడం. నచ్చినట్టు అంటారా ఇది? వ్యభిచార బుద్ధి ఇది. నచ్చినట్టు అంటారా? వ్యభిచార బుద్ధి ఇది. ఇప్పుడు పద్ పద్దెనిమిది కోట్లకు కన్యత్వాన్ని అమ్మింది, సరే వానితో ఉంటావా శాశ్వతంగా? పద్దెనిమిది కోట్లు తీసుకున్నావా, ఓ రోజు గడిపినా మళ్ళీ ఉష్కాకి ఇంకొక ఆడికి. దీన్ని సమర్థించేదా ఇది? బతికేయడం సరికొత్త కల్చర్గా మారుతుంది. ఇలాంటి కోవకు చెందిన వార్త ఒకటి తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. యూకేలోని మంచెస్టర్కు చెందిన ఇరవై రెండేళ్ల లారా అనే విద్యార్థిని తన కన్యత్వాన్ని అమ్ముకో అమ్మకానికి పెడుతున్నట్టు ఆన్లైన్లో ప్రకటించగా, ఆమె వర్జినిటీని దక్కించుకునేందుకు పొలిటీషియన్లు, బిజినెస్ మ్యాన్లు, సెలబ్రిటీస్తో పాటు డబ్బున్న వాళ్ళంతా వేలంలో పోటీపడ్డారు. ప్రముఖ ఎక్ Ex expert agency website వేలం పాటను నిర్వహించగా చివరకు పద్దెనిమిది కోట్లు పెట్టి బిడ్ వేసిన ఒక హాలీవుడ్ స్టార్ లారాను సొంతం చేసుకున్నాడు. బిడ్డింగ్ తర్వాత లారా తన కన్యత్వాన్ని నిర్ధారించడానికి హాలీవుడ్ నటుడి సమక్షంలో వైద్య పరీక్షలు కూడా చేయించుకున్నాడు. చూడు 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 వినడానికే ఎంత కంపరంగా ఉన్నది ఇదంతా. నువ్వు కన్యత్వాన్ని వేలం వేసినావు బరాబరే ఉన్నది, కానీ నువ్వు కన్యవా కావా టెస్ట్ చేయరు దీనికి అన్నాడు. నీ అమ్మ మన మన దేశంలో అయితే ఒక్క పెట్టుకు చంపుతుంది దాన్ని. ఏంది అయ్యి ఆడోళ్ళ అరాచకం. మళ్ళీ వీళ్ళకు ఉమెన్స్ డే అని వీళ్ళకు శుభాకాంక్షలు చెప్పాలట. నిజంగా మొత్తం ప్రపంచం నాశనం అయ్యేది ఆడదాంతోటే కా కాబోతున్నది, మీరు అర్థం చేసుకోరు. వాళ్ళని మళ్ళీ ఇంటికి పరిమితం చెప్తే తప్పించి అరాచకత్వం తగ్గది. ఇదేదో మనం సరదాగా చెప్తున్నాం అనుకోవద్దు. మనము చాలామంది వన్ సైడ్గా మనుధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తాం, మనుధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తాం. మనుధర్మశాస్త్రంలో మనువు ఏం రాసిండంటే స్త్రీది వ్యభిచార బుద్ధి అని రాసిండు. ఆ పాయింట్ని ఒక్కదాన్నే పట్టుకొని మనోళ్ళు మనుధర్మశాస్త్రాన్ని కాలబెట్టాలి అంటే చాలా పాయింట్లు కొంత జనజీవన స్రవంతికి విరుద్ధమైన పాయింట్లు అక్కడ ఉన్నాయి ఉన్నాయి అందులో ఉన్నాయి, లేవని కాదు. ఇప్పుడు బైబుల్లో కూడా స్త్రీకి అధికారం ఇవ్వద్దని ఉన్నది. బైబుల్లో కూడా ఆ స్త్రీని ఎట్టి పరిస్థితిలో మనం వెనుకేసుకురావద్దనే ఉన్నది. స్త్రీని గౌరవిస్తూనే, స్త్రీని ప్రేమిస్తూనే, స్త్రీని అన్ అట్లా ఉంచాలి అని ఉన్నది. కాబట్టి మనుధర్మశాస్త్రాన్ని మనం అందరం వ్యతిరేకిస్తాం, గంపగుత్తగా వ్యతిరేకిస్తాం మనం. కానీ గంపగుత్తగా వ్యతిరేకించవద్దు, అలా కొన్ని మంచి పాయింట్లు ఉన్నాయి అలా. కానీ దాన్ని గంపగుత్తగా కాల్చిపడేసిండ్రు. ఇట్లా దీని గురించి చదవడానికంటేనే ఓకారం వస్తుంది నిజంగా పోరిని చూస్తే. ఇక వీళ్ళెంత మునగానిలే, వీళ్ళు పద్దెనిమిది కోట్లు పెట్టుకో ఏమున్నదిరా అయ్యా, దానిగా దాని అవ్వ కూడా వస్తుంది పద్దెనిమిది కోట్లకు. ఇదే ఉన్నది చీకలేని అందగత్తే. పద్దెనిమిది కోట్లు పెడితే మా దగ్గర రెండు సినిమాలు తీయచ్చురా, భారీ సినిమాలు. ఎంత అందగత్త అంటే అందరు అందగత్తలు నటిస్తారు. ఇక పద్దెనిమిది కోట్లు పెట్టినారు పనికిరాని పొరి కోసం. ఆడోళ్ళ మాయలనే పడకుర్రి మీరు. ఏమున్నది, ఏం పాడై ఉన్నది ఆడ, ఓ పెద్ద ఏదో ఉన్నట్టు.